ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, నేను మీటు స్టార్ని KRK Raja. Please subscribe friends. ఎవరెవరు ఈ వీడియో చూస్తున్నారు? నంద్యాల జిల్లాలో భారీ వర్షం ఫ్రెండ్స్. చూడండి ఎలా కాలువలు ఫుల్గా వెళ్తున్నాయో. కాలువ నీళ్లు మొత్తం ఇది చూడండి Friends, ఇలా రోడ్ల మీద బండల మీద చూడండి ఫ్రెండ్స్.
Pikachu.
మన షాపు దగ్గర దగ్గరకు వచ్చాయి చూడండి ఫ్రెండ్స్. ఇలా ఉంది ఫ్రెండ్స్, ఇదే షాపు మనది చూడండి.
Pikachu.
ఇంకా కొంచెం పెద్దవాన పడిందంటే, ఫుల్లు వర్షం ఇదో ఇక్కడ లోపల వరకు వస్తాయి ఫ్రెండ్స్. చూడండి కాలువలు అయితే నిండి భారీగా నంద్యాలలో భారీ వర్షం ఫ్రెండ్స్. చూడండి భారీగా ఫ్రెండ్స్, అది అక్కడ పైన నుంచి వాటర్ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి రోడ్లు అయితే నిండిపోయినాయి ఫ్రెండ్స్. ఎక్కడ గుంతలు ఉన్నాయో ఎక్కడున్నాయో బండ్లు చూసి నడపాలని మేము కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఎవరైనా బండ్లు నడిపే వాళ్ళు చాలా జాగ్రత్తగా నడపాలా దయచేసి. చూడండి ఫ్రెండ్స్, మోకాలు ఎత్తి నీళ్లు చూడండి ఫ్రెండ్స్. ఆ బండి ఎంత డేంజర్గా పోతుందో అక్కడ చూడండి, టైర్లే కనపడడం లేదు సరిగా. భారీ వర్షం ఫ్రెండ్స్. అది అక్కడ కాలువ ఉంది ఫ్రెండ్స్, ఆయన అలాగే తిరుగుతాడు. కొంచెం ముందుకు గానే వెళితే ఆయన అయితే ఇరుక్కుపోతాడు. చూడండి వానలో ఎలాంటి ప్రమాదం పెనుగొనిందో మన నంద్యాల జిల్లాలో. కొంచెంగానే ముందుకెళ్తే అక్కడ ఒక కాలువ ఉంది ఫ్రెండ్స్, అది అక్కడ ఆయన కొంచెంగానే ముందుకెళ్తే ఇరుక్కుపోతాడు ఫ్రెండ్స్. చూద్దాం, నా నిదానం పోవాలని మేము కోరుకుంటున్నాము. Okay safe. చూడండి వాటర్ ఎలా వెళ్తున్నాయంటే బాబా బాబా. చూడండి ఫ్రెండ్స్, నంద్యాలలో మన నంద్యాల జిల్లాలో భారీ వర్షం ఫ్రెండ్స్. నంద్యాల జిల్లా నూనెపల్లి ఆర్ఎస్ రోడ్ చూడండి. ఇప్పుడు లైవ్గా మీకు పెడుతున్న వీడియో ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడు టైం వచ్చేసి 6:30 ఫ్రెండ్స్. సుమారు అర్ధ గంట అయింది వాన స్టార్ట్ అయ్యి. జనాలు అయితే ఎక్కడ వాళ్ళు అక్కడ ఇంట్లోనే ఉన్నారు. వర్షం అయితే భారీగా పడుతుంది చూడండి. హాయ్ హాయ్ అందరికీ, లైవ్ చూస్తున్న వాళ్ళకందరికీ ధన్యవాదాలు. మీరు ఇలాగే మన ఛానల్ సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇలాగే నంద్యాల ఏం జరిగినా మీకు వీడియో పెడుతుంటా ఫ్రెండ్స్. చూడండి, చూసి ఆనందించండి. చూడండి ఎలా ఉందో భారీ వర్షం. బాబా బాబా ఫుల్ వర్షం పడుతుంది ఫ్రెండ్స్.
ఎవరో చూడండి, అక్కడ ఒక ముసలామె వస్తుంది. మోకాలెత్తు నీళ్లు, మోకాలెత్తు చూడండి ఫ్రెండ్స్, ఒక చెరువు మాదిరి ప్రవహిస్తుంది నీరు. మనకైతే దగ్గరకు వచ్చేసినాయి ఫ్రెండ్స్ వాటరు. చూడండి, ఒక 2 మీటర్స్ దగ్గరలో ఉన్నాం మనము. చూడండి అలలు ఎట్లా వస్తున్నాయో. ఇది పెద్దవాణి నేను కోరుకుంటున్నాను నేను.
చెప్పు.
Live live.
ఏందన్నా ఏంటిది? అరే కాలం నిండిపోయినది. వా, ఎవరు వీడియోనా? హాయ్ ఫ్రెండ్స్, నేను చెప్పావు. Hi friends, how are you? KRK Raja M lovely boys. Like చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ ఎక్కువ వస్తుంటాయి. Watching to KRK Raja lovely boys. అవుతుందా? తీసేయలేదా మనం?